మా మేడం కోడల ఇంట్లో మా మేడమే పార్టీ అయితే పెట్టేది, అందుకని మా అమ్మని కూడా దొడుకుని మా మేడం కోడల ఇంట్లో ఏదో పార్టీ ఉన్నదంటే మా మేడం అయితే దొడుకుని ఇచ్చాం. వాళ్ళు బయట నుంచి లోపలికి వెళ్ళేదే మనకు తెలుస్తుంది, కానీ వాళ్ళు ఎన్ని గంటలకు వస్తారు ఏందనేది మనకైతే అసలు తెలియదు అనమాట. వాళ్ళు ఎన్ని గంటలకు వచ్చినా మనం వెయిట్ చేయాలి కాబట్టి మనం కార్ అయితే పార్కింగ్ లో పెట్టుకుని ఎంతసేపు అయినా కూర్చో ఉండాలన్నమాట కార్లు. కొందరు కువైట్ వాళ్ళు డ్రైవర్ బయట ఉన్నారని తినేదానికి ఏమన్నా ఇచ్చి పంపిస్తారనమాట. కొందరు కువైట్ వాళ్ళు పొచ్చే ఏమి ఇవ్వరు.
కాలే నిన్న నిన్నటిది కూర ఉన్నదంట, తెల్లన్నం ఉన్నదంట, తింటావా అన్నాడు.
వద్దు వద్దు అన్నం వద్దు, మళ్ళీ ఇంటికి పోయినా తింటా.
సరేలే.
మా కువైట్ ఇంట్లో పనికిరాని వస్తువులన్నీ అయితే బయట పారేస్తున్నాడు అనమాట. పారేసిన వస్తువులన్నీ వేస్ట్ అయితే అయిపోవు. ఏ కువైట్ వాళ్ళు ఎవరో ఒక డ్రైవర్లు ఎవరో ఒకరు అయితే ఎత్తుకొని పోతారు అనమాట రూమ్ లోకి. కొంతమంది కువైట్కి వచ్చిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నేను వచ్చిన డ్రైవర్ డ్యూటీ కదా, ఇంట్లో పనులు అన్ని నేను ఎందుకు చేస్తాను అనుకుంటున్నాను. మీ అందరికి ఒకటే మాట చెప్పాలి, ఇక్కడికి వచ్చాక తప్పదు బ్రదర్, ప్రతి ఒక్క పని చేయాలి. వాళ్ళు ఏం పని చెప్తే అది చేయాలి. మట్టి ఎత్తం అంటే మట్టి ఎత్తాలా, మట్టి ఎక్కడ పోయి అంటే అక్కడే పోయాలి. నువ్వు అనవసరంగా పోసినా కూడా ఎందుకు పోసావు అని అడుగుతారు. మనం కువైట్కి వచ్చేటప్పుడు కువైట్ వాళ్ళు వంద నూట ఇరవై జీతం చెప్తున్నారు. కువైట్కి వచ్చినాక ఎనభై తొంభై అయితే ఇస్తున్నారు డ్రైవర్లకి. ఈ మాట నేను ఎందుకంటే అంటే నేను డ్యూటీ కాడ ఒక అన్న కనిపించి నాకు సంవత్సరం నుంచి తొంభై జీతం ఇస్తున్నాడని చెప్పాడు.